భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలతో పాటు రహస్యాలతో కూడిన ఎన్నో ఆలయాలు ఉన్నాయి. పురాతన కాలంలో నిర్మించిన ఆలయాలను సంరక్షించుకునేందుకు నాటి స్థపతులు ఆయా పద్ధతులను అనుసరించి కొన్ని రహస్యాలను అందులో నిక్షిప్తం చేసి నిర్మించారు. భయపెట్టే విధంగా ఉండే ఆ రహస్యాలే నేటికి ఆయా ఆలయాలను రక్షించుకుంటున్నాయి, భక్తులను ఆకర్షిస్తున్నాయి, పెద్ద పెద్ద ఉత్సవాలను నిర్వహించేలా చేస్తున్నాయి. నమ్మకంతోనే భక్తులు ఆలయాలకు వస్తున్నారు, మూల విరాట్ను పూజిస్తున్నారు, మానసిక ప్రశాంతతను పొందుతున్నారు, సమస్యలను పరిష్కరించుకునేందుకు ఆలయాలు సహకరిస్తున్నాయి. ఇలాంటి రహస్యాలతో కూడిన ఆలయాల్లో ఒకటి కేరళలో ఉంది. దేవతల భూమిగా పేరుగాంచిన కేరళలోని త్రిశూర్ జిల్లా కొడంగల్లూర్ పట్టణంలో కొడంగల్లూర్ భగవతి అనే ఆలయం ఉంది. ఇక్కడ భద్రకాళి అమ్మవారిని భగవతి అమ్మవారిగా పూజిస్తారు. ఆలయం ఏడాది పొడవునా తెరిచే ఉంటుంది. అయితే ఏడాదిలో 7 రోజుల పాటు భరానీ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవం చూసేందుకు గాను దేవర కర్రు బన్ని ఉత్సవాన్ని తలపిస్తుంది. 7 రోజుల పాటు జరిగే ఉత్సవాల సమయంలో భక్తులు కత్తులతో ఆలయంలోకి ప్రవేశిస్తారు. కత్తులతో తలపై దాడి చేసుకుంటారు. రక్తం మడుగులోనే గుడిలోకి ప్రవేశించి అమ్మవారిని నానా విధాలుగా తిడుతూ పూజిస్తారు. తిట్ల రూపంలోనే పాటలు కూడా పాడతారు. పూర్తి స్థాయిలో భక్తి పారవశ్యంలో మునిగిపోయిన వారి ఒంటిపైకి అమ్మవారు రావటం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడి అమ్మవారినే శ్రీ కురుంబా భగవతి అని కూడా పిలుస్తారు. అమ్మవారి ఆలయం శక్తి పీఠాల్లో ఒకటిగా భావిస్తారు. అమ్మవారు శక్తికి ప్రతిరూపంగా ఉంటారు. భక్తితో పూజిస్తూ 7 రోజుల ఉత్సవంలో పాల్గొన్న వారిని అమ్మ సదా కాపాడుతారని, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆదుకుంటారని, కష్టాల కడలి నుంచి క్షేమంగా ఒడ్డుకు చేరుస్తారని భక్తుల నమ్మకం. 7 రోజుల పాటు జరిగే ఉత్సవాల తర్వాత ఆలయాన్ని మరొక 7 రోజుల పాటు పూర్తిగా మూసేస్తారు. 7 రోజుల ఉత్సవాల్లో అంటిన రక్తపు మరకలను తుడిచి శుభ్రం చేయటమే కాకుండా ఆలయాన్ని శాస్త్రోక్తంగా సంప్రోక్షణ చేసి వారం తరువాత మరలా తిరిగి తెరుస్తారు. ఈ ఉత్సవాలు జరిగే సమయంలో కొందరు భక్తులు రాళ్లను కూడా ఆలయం పైకి విసిరేస్తారు. ఇలా చేయటం వలన దుష్ట శక్తులు పారిపోతాయని వారి నమ్మకం. ఈ ఆలయాన్ని కేరళ స్థాపత్య శైలిలో నిర్మించారు. భద్రకాళి అమ్మవారు ఆధ్యాత్మికతను మాత్రమే కాకుండా కేరళ సంస్కృతికి సంప్రదాయాలకు ప్రతిరూపంగా ఉంటుందని భక్తుల విశ్వాసం.
చేరా సామ్రాజ్య పరిపాలకులు చెరామాన్ పరమాల్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయంలో భరానీ ఉత్సవంతో పాటుగా మీనా భరానీ ఉత్సవం కూడా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం సంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఆలయం లోపలికి ఉదయం 4 గంటల నుంచి భక్తులను అనుమతిస్తారు. తిరిగి రాత్రి 8 గంటల వరకు దర్శనాలు ఉంటాయి. కొడంగల్లూరు ఆలయం కొచ్చి విమానాశ్రయం నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొడంగల్లూరు ఆలయం సమీపంలో రైల్వే స్టేషన్ కూడా ఉండటం విశేషం. త్రిశూర్ నుంచి ఎర్నాకుళం వెళ్లే దారిలోనే ఈ ఆలయం వస్తుంది. ఆధ్యాత్మికతతో పాటు కేరళ సంప్రదాయాలను కూడా అర్థం చేసుకునేందుకు మంచి అవకాశం లభిస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.